మీకు ఆరోగ్యం కావాలా? మీ మూల ఆహారాన్ని మార్చుకోండి. చుట్టూ ముట్టూ పెరుగుతున్న ఆకులు అలములతో కషాయాలు చేసుకొని తాగండి. కషాయాలు, కాఫీలు, టీలు, పాలు, చక్కెర, గుడ్లు, మాంసం తింటున్నంత వరకు మీ దేహంలో ఆరోగ్యం చోటు చేసుకునేదానికి వీలు లేనే లేదు, వీలు లేనే లేదు. గట్టిగా చెబుతున్నాను. ముఖ్యంగా ఈ కృషి విధానాల్ని మార్చుకున్న ఆహారమే మీకు నిజమైన ఆహారం. ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్లో దొరికే ప్రతి పదార్థము మీ దేహంలో ఉన్న అంగాంగాన్ని క్షీణించుతుందే తప్ప, ఛిద్రం చేస్తుందే తప్ప ఆరోగ్యాన్ని ఇచ్చేదానికి వీలే లేదు. ఇది పరమ సత్యము. వైజ్ఞానికం అనేది ఒక చిన్న మాట. Science is a small thing. జీవం సైన్స్ మీద ఆధారపడలేదు. వీడు చెప్తే అది జరగదు, ఇది జరిగితే వాడు చెప్పాలి. సో ప్రకృతి పరంగా లేని ఆహారం ఆహారం కాదు. నిజమైన ఆహారం మీరు తింటే ఏ మందు అవసరం లేదు. మీరు తినే ఆహారం బాగలేదు కాబట్టి ఏ మందులు పనిచేయట్లేదు మీకు. ఒక రోగం వస్తే ట్యాబ్లెట్ తీసుకుంటారు, ఇంకో రోగం వస్తుంది ఇంకో ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు, ఇంకో ట్యాబ్లెట్, ఇంకో ట్యాబ్లెట్. అదే ఆహారం సరిగ్గా ఉంటే బాగవ్వాలి, బాగవ్వాలి. ఇంత చిన్న విషయం మీ అందరికీ అర్థం కాకపోవటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందు అవసరం లేదు. ఆహారం సరిగ్గా లేకపోతే ఏ మందు పనిచేయదు. మీరందరూ ఉదాహరణ. ఆహారం మార్చండి, అది ఏ మందైనా సరిగ్గా పనిచేస్తుంది. అర్థమవుతుందా? సో నేను హోమియోపతి తీసుకోవాలా, అలోపతి తీసుకోవాలా, న్యాచురోపతి, ఏ పతులన్నా తీసుకోండి, ఆహారం సరిగ్గా లేదా ఏవి పనిచేయవు. మీరు ద్రౌపదులు అవుతారు అంతే. మనజ న్యాచురోపతి, అల్లోపతి, హోమియోపతి, చివరికి తిరుపతికి పోయినా ఆరోగ్యం బాగా కాదు. సింపుల్గా ఉంది ఈ విషయం. మన దేహంలో చేసిన అంగాంగాల్ని శుద్ధంగా ఉంచుకునేదానికి మనకు సామలు కావాలి, కొర్రలు కావాలి. ఆ కొర్రల్లో ఉన్న పీచు పదార్థం మీ నరనాడులను శుద్ధం చేస్తుంది, శ్వాసకోశాలని శుద్ధం చేస్తుంది. సామలు మీ జననాంగాల్ని శుద్ధం చేస్తాయి. అర్థమైందా? అంతెందుకు ఆ సమోసాలు తింటున్నారు మీరు. ఆ నూనెలు, ఆ డీజిల్ మిగిల్చిన నూనెల్లో వేయించుకొని తింటే మీకు రోగం రాక ఇంకేమొస్తుంది? <laughs> నూనెలు మార్చండి. ఎద్దు గానుగలతో తిప్పితే అది నిజమైన నూనె. మిషన్లో తిప్పినా కానీ నిజమైన నూనె కాదు అది. STP, standard temperature and pressure. నూనె పదార్థం బయటికి రావాలంటే వాతావరణ పీడనంలోనే మనం మెల్లిగా ఎద్దులతో తిప్పితే నూనె బయటకు వస్తుంది. అది ఆ వెర్రి నువ్వుల నూనె మీ బుద్ధిమాంద్య పిల్లలకి తాపించండి, 6 నెలల్లో బాగా కూర్చుంటారు. మీ ప్రోస్టేట్ గ్లాండ్ ఉచ్చలు పోసేదానికి గంట గంటకు లేస్తున్నారు రాత్రిపూట అందరూ ఈ మగవాళ్ళు. ఉచ్చలు వస్తే పట్టుకోలేరు, వెంటనే పక్కనే టాయిలెట్ కావాలి. ఇవంతా ప్రాబ్లం సాల్వ్ కావాలంటే మీకు ఈ ఎద్దుగానుగ నూనెలను వంటలకు వాడండి. నూనెలు తాగాల్సిన పని లేదు, మీరు వాడాలి, కొద్ది కొద్దిగానే కావాల్సింది. కానీ ఇప్పుడు ఫ్రీగా వస్తుంది, 60 రూపాయలు 70 రూపాయలకే లీటరు ఆలివ్ ఆయిల్. ఎక్కడి నుంచి వస్తుంది? మినరల్ ఆయిల్కి వాసన వేసేసి కెమికల్ అమ్ముతున్నారు, వేల వేల లీటర్లు అమ్ముతున్నారు. సన్ఫ్లవర్ ఆయిల్ ఎక్కడున్నాయి సన్ఫ్లవర్ సీడ్స్? అది 5 కేజీలు ఒత్తితే 1 లీటర్ వచ్చేది మీకు. Litre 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 plastic డబ్బాల్లో తెచ్చుకొని అందరూ వాడుతున్నారు, బోండాలు బజ్జీలు సమోసాలు తింటున్నారు. అందుకే కిడ్నీలు లేచిపోతున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి. సో ప్రకృతి పరంగా వచ్చే నూనె మీకు ఇంతింత పెద్ద పరిమాణంలో దొరకదు. తయారు చేసుకోండి, వెళ్ళండి పల్లెలకు వెళ్ళండి. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం ప్రకృతితో కలిసి ఉంటే మన పశువులు కూడాను బాగుంటాయి. దానికి ఆహారం ఈ సామెలు మీరు తిన్న తర్వాత ఆ గడ్డి వేయండి, అద్భుతంగా ఆరోగ్యంగా జీవిస్తాయి అవి కూడాను. సో ఇలా అన్నిటికీ ఒకదానికొకటి సంబంధం ఉంది. కుండలు మన్ను తయారు చేసుకోండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఇప్పుడు చూడు, ప్లాస్టిక్ డబ్బాల వల్లనే ప్రపంచం నాశనం అయిపోతుంది. మనం కుండలను వాడుతూ ఉంటే, మట్టి కుండలు వాడుకుని ఉంటే ఏ ఇబ్బందులు ఉండేవి కాదు. మట్టి కుండల్లో నీళ్లు అతి అద్భుతమైనవి. ఒక రాగి ఫలకం వేయండి, రాగి ప్లేటు, నీళ్లు శుభ్రం అయిపోతాయి. ఈ ప్లాస్టిక్ ఫిల్టర్లు అంత అవసరమే లేదు మీకు. కానీ 60,000 ఇచ్చి ఆర్ఓ వాటర్ తెచ్చుకుంటున్నారు. దానివల్లనే మీకు పొట్టలో అల్సర్లు వస్తున్నాయని చెప్పట్లేదు ఎవడు. అర్థమవుతుందా? సో ఇలాంటి విషయాలన్నీ చాలా ఉన్నాయి. ఆరోగ్యకరమైన విషయాలు, కృషి సంబంధ విషయాలు, పర్యావరణ సంబంధ అన్నీ ఒకదానికొకటి అంటుకొని ఉన్నాయి, సపరేట్ సపరేట్ కాదు. ఆలోచించండి.
ఎరుకతో మీ పొట్టకు, మీ చేతికి, మీ వంటింటికి అన్నిటికీ సంబంధం ఉంది. ఇప్పుడేమైంది మోసం? జొమాటో ఆర్డర్ చేసి వాడు ఎక్కడి నుంచి ఏమి చేస్తాడో తెలియదు, తెచ్చి నోట్లో పెట్టుకుంటున్నారు. వాడు నిన్నటి తీస్తున్నాడో మొన్నటి తీస్తున్నాడో తెలియదు, తింటున్నారు. ఈ అలవాట్లను మార్చుకోండి ప్లీజ్. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే మీ చేతుల్లో ఉంది. మీ వంటింటని మార్చుకోండి, మీరు తెచ్చే పదార్థాలను మార్చండి. తాటి బెల్లం వాడండి. చక్కెర, చెరుకు నీళ్లు కట్టేది మంచిది కాదు, అందులో చక్కెర ఎక్కువ వచ్చేస్తుంది రక్తంలోకి. దాన్ని కంట్రోల్ చేసేదే మన siridhanyalu. చక్కెరని రక్తంలోకి రాకుండా నిదానంగా 2-2 గ్రాములు 2-2 గ్రాముల్ని విడుదల చేసే అద్భుతమైన గుణం ఈ సిరిధాన్యాల్లో ఉంది. కాబట్టే అవి మీకు అన్ని రోగాన్ని బాగు చేస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.